Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఏపీలో మనకు ఎన్టీఆర్ భరోసా పెన్షన్స్ కింద అయితే కనుక మనకు యాభై సంవత్సరాలకే కొత్త పెన్షన్లు అయితే కనుక శాంక్షన్ అయితే చేయడం జరుగుతుంది. సో మరి ఇది ఎవరెవరికి పెన్షన్లు శాంక్షన్ చేస్తున్నారు, ఎప్పటి నుంచి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది, అప్లై చేసుకోవడానికి ఏ ఏ అర్హతలు ఉండాలి, సో ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది, వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని అయితే షేర్ చేసి నాకు సపోర్ట్ చేయండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. ఏపీలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే కనుక పెన్షన్ల అర్హత వయసును అయితే కనుక యాభై సంవత్సరాలకైతే తగ్గింపు చేయడం జరిగింది. సో మనకు ఇదివరకు వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ఉండే దానికి మనకు పేరు అయితే మార్చడం జరిగింది. ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అయితే మార్పు అయితే చేయడం జరిగింది. సో ప్రస్తుతం పెన్షన్ అర్హత వయసు అనేది అయితే కనుక అరవై ఏళ్ళు అయితే ఉందన్నమాట. సో అరవై ఏళ్ళు వచ్చిన తర్వాతే మనం పెన్షన్స్కి అప్లై అయితే చేసుకోవచ్చు. దానిని మనకు యాభై ఏళ్ళకైతే కనుక తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. అది కూడా మనకి అందరికీ చేస్తున్నారా అంటే లేదనమాట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన వాళ్ళకు మాత్రమే పెన్షన్ల అర్హత వయసు అయితే తగ్గింపు చేయడం జరుగుతుంది. ఇక రిమైనింగ్ ఓసీ క్యాండిడేట్స్ మిగిలిన వాళ్ళు ఎవరైతే ఉంటారో సో వాళ్ళకు వచ్చేసేసి అర్హత వయసు అనేది అరవై ఏళ్ళే ఉంటుందన్నమాట. ఈ రకంగా మనకు యాభై ఏళ్ళకే పెన్షన్ అర్హత వయసు అనేది అయితే కనుక తగ్గింపు అయితే చేయడం జరుగుతుంది. ఇక అందులో భాగంగానే మనకి ఇప్పుడు పదేళ్ళ అర్హత వయసు అనేది తగ్గించడం వల్ల ఇప్పుడు కొత్త లబ్ధిదారులు అనేది వాళ్ళైతే కనుక ఎక్కువ మంది అయితే రాబోతున్నారనమాట. దీనికి సంబంధించి మనకు గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక కొత్త అప్లికేషన్ ప్రాసెస్, అర్హతలు, విధి విధానాలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. మరి దీనికి అప్లై చేసుకోవాలి అంటే కనుక మనకు ముఖ్యంగా ఏ ఏ డాక్యుమెంట్స్ కావాలనేది ఒకసారి చూసుకున్నట్లయితే కనుక మనకు ముఖ్యంగా వచ్చేసి సో ఆధార్ కార్డ్ అనేది అయితే కలిగి ఉండాలన్నమాట. తర్వాత రేషన్ కార్డ్ అనేది అయితే కలిగి ఉండాలి. వీటితో పాటు క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు అయితే కలిగి ఉండాలి. ఆధార్ ఎందుకు అంటే కనుక మీ యొక్క ఏజ్ చెక్ చేసుకోవడానికి అనమాట. కరెక్ట్గా మీకు ఫిఫ్టీ ఇయర్స్ అనేది కంప్లీట్ అయ్యాయా లేదా అనేది అయితే కనుక చెక్ చేయడానికి అనమాట. సో తర్వాత వచ్చేసి ఈ మూడు తీసుకుంటారు. ఇదివరకు ఏంటంటే ఏపీలో సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అయితే పెట్టినారనమాట. సో ఇప్పుడు మళ్ళీ మనకు కొత్త రూల్స్లో ఏవి పెడతారో అర్హతలు అనేది అయితే కనుక కొద్ది రోజులైతే వెయిట్ చేయవలసి ఉందన్నమాట. క్యాస్ట్, ఇన్కమ్ ఎందుకంటే కనుక మనకి ఇక్కడ మెన్షన్ చేశారు కదా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు అని చెప్పి, అందువల్ల క్యాస్ట్ సర్టిఫికేట్ అనేది అయితే కనుక కంపల్సరీగా అయితే ఉండాలన్నమాట. సో ఈ రకంగా క్యాస్ట్, ఇన్కమ్ సర్టిఫికేట్లు కూడా అయితే అడగడం జరుగుతుంది. ఇక గ్రామ, వార్డు సచివాలయాల ద్వారా అయితే కనుక అప్లికేషన్ ప్రాసెస్ అనేది అయితే కనుక స్టార్ట్ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు అన్ని అర్హతలు ఉన్నాయి ఈ పథకానికి సంబంధించి అని చెప్పి సో మనకు అప్పుడు మనకు అప్రూవల్ అయితే అవ్వడం జరుగుతుంది. కొత్త పెన్షన్ అయితే శాంక్షన్ అవుతుంది. ఈ ప్రాసెస్ అంతా మనకి జూలై నెలలో స్టార్ట్ చేసినారనుకోండి. సో మనకు దీనికి సంబంధించి అప్డేట్ వచ్చి జూలై నెలలో శాంక్షన్ చేస్తే కనుక మనకు ఆగస్ట్ నుంచి కొత్త పెన్షన్లు ఇచ్చే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఆగస్ట్ నుంచి అయితే కొత్త పెన్షన్లు ఇస్తారు. ఒకవేళ ఈ జూలైలో లేట్ అయ్యి ఆగస్టులో కనుక మీకు పెన్షన్లు శాంక్షన్ అయితే సెప్టెంబర్ ఒకటి నుంచి అయితే కనుక పెన్షన్లు అయితే అందిస్తారనమాట. సో మీకు ఏ నెలలో పెన్షన్ శాంక్షన్ అవుతుందో ఆ నెక్స్ట్ మంత్ నుంచి మీకు పెన్షన్ డబ్బులు అనేది అయితే కనుక అందించడం జరుగుతుంది. ఇక ప్రస్తుతం పెన్షన్లు ఏపీలో చూసుకున్నట్లయితే కనుక పెంపు అయితే చేయడం జరిగింది. ఇది వరకు అయితే జూలైలో అయితే ఏడు వేలు ఇచ్చారు. ఇప్పుడు ఆగస్టు నుంచి నాలుగు వేల రూపాయల పెన్షన్ అయితే ఇస్తారనమాట. వృద్ధాప్య వితంతు పెన్షన్లు ఇది వరకు మూడు వేలు ఎవరెవరు తీసుకుంటున్నారో వాళ్ళందరికీ నాలుగు వేలు పెన్షన్ వస్తుంది. వికలాంగ పెన్షన్లకు మాత్రము సో ఆరు వేలు అయితే వస్తుంది. ఇక రిమైనింగ్ పెన్షన్లు కూడా అయితే కొన్ని ఉన్నాయి కదా, వాటికి కూడా అయితే కనుక డబ్బులు అయితే ఎక్స్ట్రాగా అయితే రావడం జరుగుతుందన్నమాట. సో ఇదివరకు మన వీడియోలలో ఎవరెవరికి ఎంతెంత పెన్షన్లు వస్తాయని అయితే కనుక చెప్పడం జరిగింది. సో ఈ రకంగా పెన్షన్ల పెంపు అయితే కనుక చేయబోతున్నారు. సో మనకు యాభై సంవత్సరాలకే పెన్షన్ అర్హత వయసును అయితే తగ్గింపు చేస్తున్నారు. సో దానికి సంబంధించి త్వరలోనే విధి విధానాలు, అర్హతలు అయితే కనుక విడుదలైతే చేయబోతున్నారు. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. ఆ యొక్క అప్డేట్స్ అనేది మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.